హాయ్ హలో అండి, welcome to my channel. ఈ సమ్మర్లో దొరికే మామిడి పండ్లతో కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా అండి. ఈ కేక్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలకు ఈవినింగ్ ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా సింపుల్గా కేక్ చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఒక సుజీ రవ్వ మామిడి పండు ఉంటే మనకి కేక్ చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కేక్ కంప్లీట్ అయిపోయిన తర్వాత డెకరేషన్ ఎవరికి నచ్చినట్లు వాళ్ళు చేసుకోవచ్చండి. నేను ఇక్కడ డెకరేషన్ ఏం చేయలేదు, జస్ట్ నార్మల్ కేక్ అయితే మీకు చూపిస్తున్నానండి. మరి ఈ కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ కేక్ కోసం ఒక మామిడి పండు అయితే తీసుకోవాలి. దానిపైన పీల్ మొత్తం తీసేసి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం కేక్ తయారు చేసుకోవడానికి ఒక కప్పునైతే కొలత తీసుకోవాలండి. ఆ కప్పులో సగం వరకు ఉప్మా రవ్వ తీసుకుని అదే కొలతతో మనకి పంచదార కూడా తీసుకోవాలి. అదే కప్పులో సగం వరకు పంచదార కూడా తీసుకుని రెండు మిక్సీ పట్టుకుని ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. మనం ఏ కప్తో అయితే సుజీ పంచదార తీసుకున్నామో అదే కప్తో ఫుల్గా మామిడి పండు ముక్కలను అయితే వేసుకోవాలండి. మామిడి పండు ముక్కలు వేసుకున్న తర్వాత దానిలోకి ఒక కప్పు నిండా పాలు కూడా వేసుకొని రెండు కూడా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటే బాగా థిక్ అవుతుంది మామిడి పండు పాలు కలిపి. అలా మిక్సీ పట్టుకొని మనం ఏదైతే సుజీ పంచదార మిక్సీ పట్టుకుని ఉన్నామో అందులో అయితే ఈ మామిడి పండు ప్యూరీని మొత్తాన్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. ప్యూరీ మొత్తం ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఏదైనా గరిటతో మొత్తం కూడా మనకి కలిసే విధంగా సుజీ పంచదార మామిడి పండు ప్యూరీ మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటే మనకి కేక్ చాలా ప్లఫీగా వస్తుందన్నమాట. ఇలా కలుపుకున్న దాన్ని ఒక 5 మినిట్స్ అయితే అలా ఉంచేసి 5 మినిట్స్ తర్వాత అదే కప్తో హాఫ్ కప్ గోధుమ పిండి కూడా వేసుకోవాలి. గోధుమ పిండి అనేది ఆప్షనల్ అండి. గోధుమ పిండి వేసుకోకపోయినా కేక్ అనేది బాగా వస్తుంది. ఇక్కడైతే హాఫ్ కప్ గోధుమ పిండి కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దానిలోకి ఒక 4 కప్పుల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అయితే వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దానిలోకి మనం బేకింగ్ పౌడరు అలాగే బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకుని ఆయిల్ ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడంలోనే మనకి కేక్ అనేది చాలా చక్కగా వస్తుందన్నమాట. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ అలాగే ఉంచేసి కేక్ బ్యాటర్ మొత్తం సెట్ అయ్యేదాకా ఒక 5 మినిట్స్ అలా ఉంచేయాలి. ఈలోపు మనం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దానిలో ఒక స్టాండ్ పెట్టుకుని రెడీగా ఉంచుకోవాలండి. అది హీట్ అవుతూ ఉంటుంది. ఈలోపు మనం కేక్ బ్యాటర్ మొత్తాన్ని ఒక బౌల్లోకి అయితే మనం యాడ్ చేసేసుకొని దాన్ని స్టవ్ మీద పెట్టేయడమే. ఈ కేక్ అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుంది మామిడి పండు వల్ల. టేస్ట్ చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
ఇలా మొత్తం కేక్ బ్యాటర్ మొత్తం వేసేసుకున్న తర్వాత ఇలా ఒక ప్లేట్ కానీ ఒక స్టాండ్ కానీ పెట్టేసుకుని దానిపైన మనం ఈ కేక్ బ్యాటర్ మొత్తాన్ని కూడా పెట్టేసుకోవాలి. అంతేనండి. ఇలా మనం క్లోజ్ చేసేసుకుని మూత పెట్టేసుకుని ఎక్కడ ఆవిరి బయటికి రాకుండా దీనిపైన మనం ఏదైనా పిండి కొంచెం అంటిస్తే మనకి ఆవిరి అనేది బయటికి రాదు. ఇది ఒక హాఫ్ అన్ అవరు స్టవ్ పై ఉంచేస్తే మనకి కేక్ అనేది చాలా చక్కగా తయారైపోతుంది అనమాట. చూసారా అండి ఎంత చక్కగా వచ్చిందో. దీనిని మనం చల్లారిన తర్వాత ఏదైనా ఒక ప్లేట్లోకి తీసుకుంటే చాలా ఈజీగా మనకి వచ్చేస్తుంది అనమాట. ఈ కేక్ని మీరు కూడా ఒకసారి ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలైతే ఖచ్చితంగా నచ్చుతుందండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే నా ఛానల్ సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.